హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ సెకండ్ టైం pox సాగర్ దగ్గరికి వచ్చిన. గాలి వల్ల జుట్టు మొత్తం లేచిపోతుంది. సో మా వాళ్ళు అయితే అక్కడ ఫొటోస్ దిగుతున్నారు. మా పాప రాకని చెప్పినా కదా. నేనైతే ఇప్పుడు చెరువు దగ్గరికి అయితే, అంటే దాన్ని ఇప్పుడు అప్పుడు చూపించినప్పుడు చెరువు మొత్తం ఎండిపోయింది. సో ఇప్పుడైతే మళ్ళీ మనం దాని దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. డీప్లో వెళ్ళి ఒకసారి చూద్దాం. అందులోకి అయితే దిగను. అక్కడ సైడ్ మొత్తం అందరూ చేపలు పడుతున్నారు. సో మేము కూడా క్లైమేట్ ఎంజాయ్ చేద్దామని చెప్పేసి వచ్చినాము. మేమైతే ముదిరాజోళ్ళం కాబట్టి మాకు మ్యాక్సిమం చేపలు ఎట్లా పట్టాలో, దానికి ఏమేమి గేలాలు వేస్తారో, ఏమేమి ముళ్ళు వేస్తారో, ఎట్లాంటి కర్ర వాడాలో అన్నీ అయితే మాకు మ్యాక్సిమం తెలుసు అనమాట. దీంట్లో అయితే చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, చాలా పెద్దవి. కానీ ఇక్కడ వాళ్ళకి ఎవరికి పట్టడం అయితే అస్సలు రాదు. ఏదో పిచ్చి పిచ్చి కర్రలు పట్టుకొని వచ్చి గాలాలు వేస్తున్నారు కానీ అస్సలు అవ్వదు. మస్తు చేపలు ఉన్నాయి. మా నాన్నని తీసుకొచ్చి ఇల్లు వదిలిపెడితే మస్తు చేపలు పడతాడు, నిజం చెప్తున్నా. చాలా చేపలు ఉన్నాయి దీంట్లో అయితే. నేనైతే ఇంత డీప్లీ వచ్చినా నాకు స్విమ్మింగ్ వచ్చు, సో నాకేం భయం లేదు. సో ఎంత బాగుంది తెలుసా, మంచి స్మెల్, మీన్స్ చల్లటి గాలి, మంచి స్మెల్, వాటర్ ఫ్లేవర్, అది ఏమంటారు ఆ ఫ్లేవర్, ఆ వాటర్ వర్షం వస్తే తడిస్తే వస్తుంది కదా, అట్లా వస్తుంది. చాలా బాగుంది. అనుకుంటుర్రేమో పైన వాళ్ళంతా ఈమెకు భయం లేదా ఇట్లా దిగింది అని చెప్పి, కానీ చాలా బాగుంది. ఎప్పుడైనా రండి ఇక్కడికి. క్లైమేట్ చూపిస్తా చూడండి ఒకసారి. క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే మస్తు చేపలు కిలకిలేస్తున్నాయి. ఎందుకంటే ఇదేదో ఆకు అంటారు, గుంట గురుగడాకు సంథింగ్ ఏదో అంటారో ఆ ఆకు ఉందన్నమాట. సో అక్కడ ఒక ఆయన అయితే చేపలు పడదామని చెప్పి వస్తున్నారు. ఇప్పుడు టైం అయింది, లేడీస్ అందరు ఇక్కడికి వాకింగ్కి వస్తారు. వర్షం పడేలాగుంది క్లైమేట్ చూడండి. మా వాళ్ళు అక్కడ పైన ఉన్నారు. ఇదిగోండి సూపర్ ఉంది కదా, మామూలుగా లేదు. ఇప్పుడు బాగా చల్లగా ఉంది కదా, చేపలన్నీ వస్తాయి. చల్లబడితే చేపలన్నీ వస్తాయి అన్నమాట. దానికి చేపలకి చల్లదనం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ తెప్పల కింద ఎతకాలి కానీ ఫుల్ చేపలు దొరుకుతాయి. అన్ని బొచ్చలు గండెలు గివే ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలే ఉన్నాయి. నాకు ఇంకా వాటి నేమ్స్ సరిగా తెలియదు, మా నాన్నకైతే బాగా తెలుసు. ఫుల్ చేపలు ఉన్నాయి గైస్. అదంతా వచ్చేసి టేకు చెట్లు, టేకు చెట్లన్నీ అక్కడ వదిలేసిర్రు. ఇదంతా ఒక ఆయనది పొలము అయితే వదిలేసిండు అనమాట. దీని లోపల గుడి కూడా ఉంటుంది, జూమ్ చేసి చూపిస్తా చూడండి. ఇగో అక్కడ ఉంది చూడండి, అగో అక్కడ అదే గుడి. సో ఎప్పుడైనా రావాలనుకుంటే రండి, మస్తు మస్తు ఉంది చూడండి లొకేషన్ కూడా. ఇంకా మాకు క్లైమేట్ కూడా ఫుల్ ఇది చేస్తుంది.